ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నువ్వుల నూనెతో దీపం పెట్టుకోవచ్చా? ఇది చాలా మందికి ఉండే సందేహం. మరి పెట్టడం వల్ల నష్టమా లాభమా, ఎలా చేయొచ్చు అనేది వీడియోలో తెలుసుకుందాం. నువ్వుల నూనెతో ఎక్కడైనా deeparadhana చేయవచ్చు. ఇది చాలా మంచిది కూడా. ఈ ప్రయత్నాన్ని తప్పుగా కూడా భావించుకోవద్దు, చేయడం కూడా చాలా మంచిది. అయితే ఏ దినాల్లో చేయడం మంచిదో చూద్దాం. శనివారం రోజున శ్రీ ఆంజనేయ స్వామి వారికి, శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి నువ్వుల నూనెతో దీపం పెడితే శని గ్రహ దోషాలు అలాగే బాధలు తగ్గుతాయి. ఇక సోమవారం రోజు శివునికి నువ్వుల నూనెతో deeparadhana చేస్తే నవగ్రహ దోషాలు తగ్గిపోతాయి. ఇక సర్పదోషాలు పోవాలంటే మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి, లక్ష్మీ నరసింహస్వామికి, అలాగే మానసాదేవికి నువ్వుల నూనెతో deeparadhana చేయడం చాలా మంచిది. అయితే ఈ నువ్వుల నూనెలో కొంచెం ఆవు నెయ్యి కూడా కలిపి deeparadhana చేస్తే మరింత ప్రయోజనం కూడా ఉంటుంది. కాబట్టి నువ్వుల నూనెతో deeparadhana చేయడం చాలా చాలా ఉత్తమంగా ఉంది. నువ్వుల నూనెలో కొంచెం ఆవు నెయ్యి కలిపి deeparadhana చేస్తే ఇంకా ప్రయోజనం ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ కూడా శనగ నూనెతో deeparadhana అసలు చేయకూడదు. సో ఫ్రెండ్స్, ప్రయత్నించండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.